హాయ్ అండి, ఈరోజు వీడియోలో చంక దగ్గర ఉగ్గులు ముడతలు ఎందుకు వస్తాయి, అలాగే ఈ విధంగా లాగిపెట్టినట్టు కూడా వస్తుంది, గీతలాగా వస్తుంది, ఈ విధంగా కూడా ఎందుకు వస్తుందో ఈ వీడియోలో అయితే చెప్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ అయితే బ్లౌజ్ పీస్ని తీసుకుని డబుల్ పోలింగ్ వేసుకుని ఓపెన్ ఉన్న సైడు మనకి ఆపోజిట్ వేసుకోవాలి, క్లోజ్ ఉన్న సైడు మన సైడ్ వేసుకోవాలండి. అలాగే కింద వైపు హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే తీసేసుకుని ఈ విధంగా నడుము వద్ద స్టిచ్చింగ్ కోసం హాఫ్ ఇంచుకి మార్కింగ్ చేసుకున్నాక ఆది బ్లౌజు బ్యాక్ నెక్ అయితే మధ్యకి మడత పెట్టి షాలర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ దాకా కొద్దిగా లైట్గా సాగతీస్తే మనకి బ్లౌజ్ అసలు పొడవు అయితే తెలుస్తుందండి. ఈ బ్లౌజ్ పొడవు వచ్చేసి పద్నాలుగున్నర ఇంచెస్ ఉంది. ఈ పద్నాలుగున్నర ఇంచెస్కి ఈ విధంగా పొడవుని మార్కింగ్ చేసుకోవాలి. ఆ పొడవు మార్కింగ్కి ఒక లైన్ అయితే కొట్టుకున్నాక షాలర్ కుట్టు కోసం ఎగస్ట్రాకి ఇంకొక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. తర్వాత మనకి బ్లౌజ్ వెడల్పు అయితే కావాలండి. బ్లౌజ్ వెడల్పు కోసము ఏ బ్లౌజ్ అయినా సరే ఉక్సులు పట్టి నుంచి తాళ్ళు పట్టి దాకా నడుములు ఎంత ఉన్నది ఈ విధంగా చూసుకుంటే మనకి ఏ సైజు బ్లౌజు తెలుస్తుంది. ఈ బ్లౌజు సైజ్ వచ్చేసి థర్టీ సిక్స్ అండి. ఈ థర్టీ సిక్స్ నెంబర్ మనము టేప్లో తీసుకుని ఈ విధంగా నాలుగు మడతలు అయితే వేస్తే మనకి ఈ థర్టీ సిక్స్లో నాలుగో భాగం అయితే తెలుస్తుంది. మనకి నైన్ ఇంచెస్ వచ్చిందండి. ఈ నైన్ ఇంచెస్ని మనము నడుము లూజ్గా మార్కింగ్ చేసుకోవాలి. అలాగే మనకి బ్యాక్ పార్ట్కి డాట్ స్టిచ్చింగ్ కోసం ఎగస్ట్రాగా వన్ ఇంచ్కి ఇంకొక మార్కింగ్ చేసుకోవాలి. కొచ్చుల కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే చెస్ట్ లూజ్ కూడా మార్కింగ్ చేసుకోవాలండి. అయితే టైలర్స్ అందరూ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, థర్టీ దాకా వచ్చిన బ్లౌజులన్నీ మనకి చిన్న సైజు, థర్టీ దాటినవన్నీ పెద్ద సైజు బ్లౌజులని గుర్తుపెట్టుకోవాలండి. మనది థర్టీ సిక్స్ వచ్చింది కాబట్టి పెద్ద సైజు బ్లౌజు మనకి థర్టీ సిక్స్లో నాలుగో వంతు తొమ్మిది వచ్చిందండి. అయితే చెస్ట్ లూజ్కి వన్ అండ్ హాఫ్ ఇంచ్ కలపాలి. ఇది పెద్ద బ్లౌజ్ కాబట్టి వన్ అండ్ హాఫ్ ఇంచ్ కలపాలి. చిన్న సైజ్ అయితే వన్ ఇంచ్ కలపాలండి. కట్ చేసేది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి నైన్ ఇంచెస్కి వన్ అండ్ హాఫ్ ఇంచ్ కలుపుకోవాలి. అయితే చెస్ట్ లూజ్ ఎక్కడ మార్కింగ్ చేయాలని మీకు డౌట్గా ఉండొచ్చు కదా. ఈ విధంగా సిక్స్ ఇంచెస్ డౌన్కి ఒక మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్ దగ్గర చెస్ట్ లూజ్ మార్కింగ్ చేయాలి. Ten and half inches chest loose marking చేశానండి. అలాగే కొచ్చుల కోసము పైన వైపు కూడా ఎగస్ట్రాగా వన్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్లు చేసుకున్నాం కదా, లైన్స్ అయితే కొట్టుకోవాలండి. ఈ లైన్ వచ్చేసి లూజ్ మార్కింగు, ఈ లైన్ వచ్చేసి కొచ్చుల కోసం అన్నమాట. ఈ విధంగా బ్లౌజ్ వెడల్పు అయితే మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి నెక్ షోల్డర్ పెట్టి కూడా ఉగ్గులు వస్తాయండి. అంటే మనకి నెక్ షోల్డర్ బ్లౌజ్ సైజుని బట్టి కరెక్ట్గా పెట్టాలి. మనకి పెద్ద సైజ్ అయితే ఫైవ్ అండ్ హాఫ్, చిన్న సైజ్ అయితే ఫైవ్ పెడతాము. నేనైతే ఫైవ్ అండ్ హాఫ్ పెట్టానండి. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి నెక్ షోల్డర్ కలిపి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టాను. అలాగే చంక డౌన్ వచ్చేసి ఏ సైజ్కైనా సిక్స్ ఇంచెస్ సరిపోతుంది కాబట్టి సిక్స్ ఇంచెస్కి చంక డౌన్ అయితే మార్క్ చేసుకున్నాను. తర్వాత చంక రౌండ్ కోసం ఈ విధంగా సిక్స్ ఇంచెస్కి నిలువుగా ఒకటి, అడ్డంగా ఒకటి లైన్స్ కొట్టుకుంటే మనకి కార్నర్ అయితే వస్తుంది. ఈ కార్నర్లో ఒక లైన్ కొట్టుకోవాలి.
అలాగే ఏ సైజు బ్లౌజ్ అయినా సరే షోల్డర్ దగ్గర నుంచి త్రీ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే మనం కార్నర్లో కొట్టుకున్న లైన్ దగ్గర పెద్ద సైజ్ అయితే వన్ అండ్ హాఫ్ ఇంచు, చిన్న సైజ్ అయితే ఒకటి పావు ఇంచుకి మార్కింగ్ చేసుకోవాలి. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి వన్ అండ్ హాఫ్ చేశాను, చిన్న సైజ్ అయితే ఒకటి పావుకి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఈ త్రీ ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ marking one and half inch మార్కింగ్ని కలుపుకుంటూ ఈ విధంగా చంక రౌండ్ అయితే మార్క్ చేసుకుంటే మీకు చంక రౌండ్ కరెక్ట్గా అయితే వస్తుందండి. ఈ చంక రౌండ్ని బట్టి ఉగ్గులు వచ్చే అవకాశం ఉందండి, మనం మార్చుకోవాల్సి రావచ్చు. అది ఎటువంటి పరిస్థితుల్లో మార్చుకోవాలో కూడా మీకు ఈ వీడియోలో చెప్తానండి. ఫస్ట్ అయితే మనము నెక్ డౌన్ మార్కింగ్ చేసుకోవాలి. అలాగే నెక్ వెడల్పు మార్కింగ్ చేసుకోవాలి. నెక్ వెడల్పు వచ్చేసి పెద్ద సైజ్ అయితే రెండున్నర, చిన్న సైజ్ అయితే రెండు పావు పెట్టుకోవాలండి. మనకు దానికంటే ముందు నెక్ డౌన్ అయితే కావాలి. దానికోసం ఆది బ్లౌజ్ తీసుకుని ఆది బ్లౌజ్ బ్యాక్ పార్ట్ నెక్ అయితే మధ్యకి మడత పెట్టేసి ఈ నడుము వద్ద ఎంత పొడవు వస్తుందో అంతకు మార్కింగ్ చేసుకోవాలి. పావించి పైకే మార్కింగ్ చేసుకోవాలండి. నెక్ డౌన్ వచ్చేసి మనకి ఎయిట్ ఇంచెస్ వచ్చింది. ఎయిట్ ఇంచెస్ అంటే మనకి ఇది చిన్న నెక్ కాబట్టి మనము షోల్డర్ వెడల్పు పెంచుకోవాల్సి ఉంటుందండి. మీకు ముందు వీడియోలో చెప్పాను, నెక్ డౌన్ పెట్టి మనము షోల్డర్ వెడల్పు పెంచాలి, చంక డౌన్ కూడా మార్చాలి అని. ఇప్పుడు ఇది నెక్ డౌన్ ఎయిట్ ఇంచెస్ వచ్చింది కాబట్టి నెక్ షోల్డర్ కలిపి సిక్స్ ఇంచెస్ పెట్టాలండి. నేనైతే నెక్ షోల్డర్ కలిపి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టాను, కానీ హాఫ్ ఇంచ్ పెంచాలి. అలా పెంచకపోతే ఏమవుద్దో కూడా మీకు వీడియోలో చెప్తానండి. ఫస్ట్ అయితే నెక్ వెడల్పు మార్కింగ్ చేస్తున్నాను. ఈ కస్టమర్కి వచ్చేసి నెక్ వెడల్పు అంటే నెక్ దగ్గరకు ఉండాలి కాబట్టి నేను నెక్ వెడల్పు రెండు పావు మాత్రమే పెట్టానండి. ఇవిడికి షోల్డర్ వెడల్పు ఎక్కువ ఉన్నా పర్లేదు, కానీ నెక్ మట్టుకి వెడల్పుగా ఉండకూడదు అంటారు. అందుకనే నేను రెండు పావు నెక్ వెడల్పు కింద పైన కూడా మార్క్ చేసుకుని ఒక బాక్స్ కొట్టుకుని ఈ బాక్స్లో వచ్చేసి రౌండ్ నెక్ అయితే మార్క్ చేసేసుకున్నాను. ఈ విధంగా కస్టమర్ చాయిస్ మీద కూడా మనము నెక్ మార్కింగ్ చేయవలసి ఉంటుంది. అలాగే ఇప్పుడు వచ్చేసి మనము పైన హాఫ్ ఇంచు కుట్టు కోసం వదిలేసి చంక లూజ్ ఎంత వచ్చింది చూసుకోవాలి. మనము నడుము లూజు ప్రకారము మార్కింగ్ చేసాం కాబట్టి ఇది నైన్ ఇంచెస్ వస్తుందండి. ఎవరికైనా సరే నడుము లూజు ప్రకారం మార్కింగ్ చేస్తే నడుము లూజులో నాలుగో వంతు ఎంత వస్తుందో చంక లూజు కూడా అంతే వస్తుంది. కానీ కొంతమంది కస్టమర్స్కి ఆది బ్లౌజ్ ప్రకారం నప్పేయచ్చు, కొంత టైట్ ఓ పావించి టైట్ రావచ్చు, పావించి లూజ్ రావచ్చు. అయితే మనకి ఆది బ్లౌజ్కి కరెక్ట్గా సరిపోయిందో లేదో ఎలా చూసుకోవాలి అంటే హ్యాండ్స్కి అంటే మనకి హ్యాండ్స్కి షోల్డర్కి కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టుకి పే హాఫ్ ఇంచ్ బయటికి ఈ విధంగా మార్కింగ్ చేసుకుని నేను చూసుకున్నాను. ఈ విధంగా చూసుకున్నప్పుడు ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చిందండి. అంటే మనకి మనం కట్ చేసి బ్లౌజు నైన్ ఇంచెస్ వచ్చింది చంక లూజు, కానీ ఆది బ్లౌజ్కి నైన్ ఇంచెస్ లేదండి, ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది. అంటే హాఫ్ ఇంచు ఎగస్ట్రా ఉందన్నమాట. దానికోసం మనం హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా ఉంది కదా అనేసి కుట్టి కొంచెం లోపలికి ఈ విధంగా వేసేస్తే ఏమవుతుందంటే చెస్ట్ లూజు తగ్గిపోతుంది. చెస్ట్ లూజు తగ్గిపోయిందంటే చెస్ట్ దగ్గర పట్టేసినట్టుగా ఉంటుందన్నమాట. సరి చేసుకోవాలంటే మనం నెక్ డౌన్ పైకి ఉంది, అలాంటప్పుడు షోల్డర్ వెడల్పు పెంచాలి. మనం పెంచలేదు కాబట్టి ఈ విధంగా వచ్చిందండి. నేను షోల్డర్ వెడల్పు నెక్ షోల్డర్ కలిపి సిక్స్ ఇంచెస్ పెట్టాలి కదా, సిక్స్ ఇంచెస్కి పొడుక్కి మార్కింగ్ చేసుకుని ఆ సిక్స్ ఇంచెస్ షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా మళ్ళీ మార్కింగ్ చేసుకుంటున్నాను. చంక రౌండ్ని ఒకసారి చూడండి. ఈ విధంగా కార్నర్ వస్తుంది కదా, కార్నర్లో కూడా ఒక లైన్ కొట్టుకున్నాను. ఈ కార్నర్ దగ్గర మనము వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి మనకి మార్కింగ్లన్నీ హాఫ్ ఇంచ్ పైకి వస్తూ ఉంటాయన్నమాట. అలాగే త్రీ ఇంచెస్ మార్కింగ్ ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ మార్కింగ్ని కలుపుకుని చంక రౌండ్ మళ్ళీ మార్క్ చేసుకున్నాను నేను. అలాగే ఇలా చూడండి, ఇదైతే ముందు చేసుకున్న మార్కింగ్. మనము షోల్డర్ వెడల్పు హాఫ్ ఇంచ్ పెంచాము కాబట్టి ఇప్పుడు మనకి చంక రౌండ్ కూడా తగ్గుతుందన్నమాట. మనకి నెక్ డౌన్ తగ్గి కొలిది షోల్డర్ వెడల్పు పెంచాలి. మీకు ముందు వీడియోలో చెప్పాను, ఆ వీడియో కూడా ఒకసారి చూడండి. ఇప్పుడైతే మనకి చంక రౌండ్ ఎంత వచ్చిందో కూడా మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఎయిట్ అండ్ హాఫ్ ఇంచు వచ్చింది, సేమ్ ఆది బ్లౌజ్ కొన్నట్టు వచ్చింది, చూసారు కదా. ఈ విధంగా సరి చేసుకోవడం వల్ల మనకి చెస్ట్ లూజు తగ్గదన్నమాట. ఈ కుట్టు మీద మనము డైరెక్ట్గా కుట్టు వేసేసుకుంటే లూజ్ కుట్టు సరిపోతుందన్నమాట. అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, నెక్ డౌన్ పెట్టే మేము షోల్డర్ అన్నీ పెట్టాము అయినా సరే ఆది బ్లౌజ్తో కొలిస్తే మాకు లూజ్ వచ్చింది అంటారు. అంటే లూజ్ అన్న రావచ్చు, చంక రౌండ్ తగ్గిందని అనవచ్చు. అప్పుడు మీరు ఏం చేయాలంటే చంక రౌండ్ మీకు ఆది బ్లౌజ్ కంటే తగ్గితే చంకలోతు పెంచాలండి. అలా కాకుండా చంక రౌండ్ ఎక్కువైతే చంక డౌన్ తగ్గించాలి. మీకు ముందు వీడియోలో కూడా చెప్పాను. ఈ విధంగా మార్క్ చేసుకోవచ్చు. అంటే మీరు నెక్ షోల్డర్ సమానంగా పెట్టినప్పుడు కూడా మీకు చంక రౌండ్ ఎక్కువైనా తక్కువైనా కింద వైపు సరి చేసుకోవాలి. మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. ఈ విధంగా అయితే బ్యాక్ పార్ట్ కట్ చేస్తాను. మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలండి. మనకి హ్యాండ్కి అంటే హ్యాండ్ లోతు తీసి కాడ ఉగ్గులు వస్తూ ఉంటాయి బ్లౌజ్ వేసుకున్న తర్వాత. ఎందుకంటే మనకి ఈ లోతు సరిగ్గా తీయకపోతే ఉగ్గులు వస్తాయి అన్నమాట. మీరు కరెక్ట్గానే తీసినా సరే ఉగ్గులు వచ్చాయి అంటే ఈ చంక దగ్గర లోతుని మీరు కొద్దిగా తగ్గించండి. అంటే ఆ కస్టమర్కి చంకలోతు ఇంకా కొద్దిగా తీయాలని అర్థం అన్నమాట. పావు ఇంచు తగ్గించండి, ఒకసారిగా ఎక్కువ తగ్గించకూడదు. మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టాం కదా, ఒక పావు ఇంచు తగ్గించి కట్ చేసుకుంటే మనకి ఈ ఉగ్గులు రావడం తగ్గవచ్చు. అలాగే ఫ్రంట్ వైపు కూడా మనము చంకలోతు సరిగ్గా తీయకపోతే కూడా మనకి ఉగ్గులు వచ్చే అవకాశం ఉంది. అలాగే చెస్ట్ లూజ్ పెట్టి కూడా ఉగ్గులు వచ్చే అవకాశం ఉందండి. అది కూడా ఎలా సరి చేయాలో చెప్తాను మీకు. ఈ విధంగా బ్యాక్ పార్ట్కి అయితే మనము చంక లూజుని బట్టి చూసుకోవాలి, చంక లోతుని బట్టి ఈ విధంగా సరిగ్గా ఉన్నాయా లేదా అని చూసుకోవాలి. అలాగే మనకి హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ కట్ చేయగా మిగిలిన క్లాత్లో ఈ విధంగా బ్యాక్ పార్ట్ని అయితే వేసుకోవాలండి. క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా వేసుకోవాలి, స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్గా వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఏ షేప్లో ఉందో ఆ షేప్లో మార్క్ చేసుకుని ఈ విధంగా లూజ్ మార్కింగ్ కూడా ఒక ఆన్వాల్ పెట్టేసుకుని బ్యాక్ పార్ట్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. లూజ్ మార్కింగ్ కోసం పెట్టుకున్న మార్కింగ్లకి ఒక లైన్ అయితే కొట్టేసుకోవాలండి.
ఈ విధంగా కొట్టేసుకున్న తర్వాత మనము ఫ్రంట్ నెక్ కూడా మార్క్ చేసుకోవాలండి. ఫ్రంట్ నెక్ పెట్టి కూడా మనకి చంక దగ్గర లాగి పెట్టినట్టుగా ఉండవచ్చు, ఉగ్గులు కూడా రావచ్చండి. అది ఎలాగంటే మనకి చిన్న సైజుకి అయితే six inches front neck down ఉండాలి, పెద్ద సైజుకి అయితే సిక్స్ అండ్ హాఫ్ ఉండాలండి. కనీసం సిక్స్ ఇంచెస్ అన్నా ఉండాలి, పెద్ద సైజు కైనా చిన్న సైజుకైనా సరే. కొంత ఏజ్లో పెద్దవారైతే నెక్ డౌన్ తక్కువ పెట్టుకుంటారు. అయితే మీకు ఆది బ్లౌజ్ ఉంటే ఆది బ్లౌజ్ ప్రకారం కూడా పెట్టేయచ్చు. పైన షోల్డర్ కుట్టు కోసం హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ విధంగా ఆది బ్లౌజ్కి ఎంత నెక్ రౌండ్ ఉందో అంత రౌండ్ ఈ విధంగా చూసుకుని మార్క్ చేసుకోవచ్చు. మనకి వచ్చిన మార్కింగ్ ఎంత డౌన్ వచ్చిందో కూడా చూస్తానండి. చూసారు కదా, మనకి సిక్స్ ఇంచెస్ వచ్చింది. ఇంచుమించుగా సిక్స్ ఇంచెస్ అన్న ఉండాలన్నమాట. మనకి నెక్ వెడల్పు ఆల్రెడీ బ్యాక్ పార్ట్తో వచ్చేస్తుంది కాబట్టి నెక్ డౌన్ ఒకటే మార్క్ చేసుకుని ఈ విధంగా కార్నర్ వచ్చేలా మార్క్ చేసుకుని కార్నర్లో కావాల్సిన నెక్ నెక్ షేప్ మార్కింగ్ చేసుకోవచ్చు. నేనైతే రౌండ్ నెక్ మార్కింగ్ చేస్తాను. అలాగే మనకి నెక్ వి షేప్లో కాకుండా రౌండ్గా రావాలి అంటే ఈ విధంగా మార్క్ చేసుకున్నాక పావించు బయటికి ఈ విధంగా మార్క్ చేసుకుంటే నెక్ ఫ్రంట్ రౌండ్గా నీట్గా ఉంటుందండి. అలాగే మనకి చంక దగ్గర కార్నర్ వచ్చే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్కి ఏ విధంగా కార్నర్ వస్తుందో ఫ్రంట్ పార్ట్ కూడా అదే విధంగా మార్క్ చేసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్కి సిక్స్ ఇంచెస్ డౌన్ తోటి ఈ విధంగా కార్నర్ మార్క్ చేసుకుని కార్నర్లో ఒక లైన్ అయితే కొట్టుకున్నాము. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్కి కూడా మార్క్ చేసుకుని మనము చంక డౌన్ తగ్గించుకోవాలన్నమాట. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్కి డౌన్ మార్కింగ్ చేసుకుని కట్ చేసుకుంటే మీకు ఫ్రంట్ చంక డౌన్ కరెక్ట్గా వస్తుందండి. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అయితే మనము బ్యాక్ పార్ట్ దగ్గరే చంక రౌండ్ చంక లోతు కరెక్ట్గా తీసుకుంటే ఫ్రంట్ కూడా బాగానే వస్తుంది. బ్యాక్ పార్ట్ కంటే హాఫ్ ఇంచ్ తగ్గించుకుంటే సరిపోతుందన్నమాట. బ్యాక్ తేడా వస్తే ఫ్రంట్ కూడా తేడా వస్తుందండి. ఈ విధంగా గుర్తు పెట్టుకుని అయితే చంక రౌండ్ తీయండి, అప్పుడు మీకు ఉగ్గులు రాకుండా ఉంటుంది. అలా కాకుండా కూడా మీకు చంక దగ్గర లాగి పెట్టినట్టు గట్రా ఉంటుందండి. అది కూడా ఎందుకో చెప్తాను. నేనైతే ఫ్రంట్ వైపు పొడవు ఈ షేపు మార్కింగ్ చేసేసుకున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మీకు చంక దగ్గర లాగి పెట్టినట్టుగా నొక్కు పెట్టినట్టుగా ఉంటే కనుక నేను చెప్పినట్టుగా ఒక మార్కింగ్ చేసుకోండి. ఏంటంటే కింద వైపున వన్ ఇంచ్కి ఒక మార్కింగ్ చేసుకోండి. ఇది చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి చంక దగ్గర కండ ఎక్కువ ఉంటుందండి కొంతమందికి, అటువంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే మనకి ఇక్కడ చెస్ట్ వెడల్పు పెరుగుతుంది అన్నమాట. ఫ్రంట్ పార్ట్ చెస్ట్ వెడల్పు పావించు పెరుగుతుంది. అలాగే ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి కోసం కూడా ఇటుపక్క పావించుకి మార్కింగ్ చేసుకుంటే మొత్తం ఫ్రంట్ డాట్ వెడల్పు వన్ ఇంచ్ పెరుగుతుంది. దీనివల్ల మనకి చెస్ట్ రౌండ్ తిరుగుతుందన్నమాట, సూదుగా రాదు. సూదుగా ఇష్టం లేదనుకున్న వాళ్ళకి ఈ విధంగా మార్కింగ్ చేయండి. అలాగే ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి దగ్గర గ్యాప్ కూడా తగ్గుతుందండి. కొంతమందికి వన్ ఇంచ్ వస్తుంది, వన్ ఇంచ్ పర్లేదండి, వన్ ఇంచ్ కంటే ఎక్కువ రాకూడదు. అలాగే కొంతమందికి అయితే కరెక్ట్గా సరిపోతుంది, గ్యాప్ ఉండదు, అలాగైనా పర్వాలేదండి. కానీ మనకి గ్యాప్ ఎక్కువ వస్తే ఇక్కడ ఇలా లాగి పెట్టినట్టుగా ఉగ్గులు కూడా వచ్చే అవకాశం ఉంది. అది ఎలాగంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఈ విధంగా ఉక్సులు పట్టికి తాళ్ళు పట్టికి Two and half inch three inch అలా గ్యాప్ ఉంది అనుకోవచ్చండి. ఈ విధంగా గ్యాప్ ఉంటే ఏమవుతుంది, వాళ్ళు వేసుకున్నప్పుడు ఈ విధంగా లాగి పెట్టి ఉక్సులు పెడతారు. ఈ విధంగా పెట్టినప్పుడు మనకి క్రాస్ కటింగ్ కాబట్టి ఇక్కడ సాగి గీతలాగా వస్తుంది, చెస్ట్ కూడా నొక్కునట్టుగా వస్తుందండి. కాబట్టి మనము అటువంటి వాళ్ళకి ఈ విధంగా ముప్పావు ఇంచు పెరిగేలాగైతే చూసుకోవాలన్నమాట. మనకు అప్పుడు ఆ ప్రాబ్లం అయితే తగ్గుతుందండి. మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి.